దగ్గరగా కూర్చుంటే బంధుమిత్రులకు కూడా అక్షంతలు ఇవ్వండి.
డబ్బులు తర్వాత ఇస్తా ఉంటా.
ఇలా ఇంతటితో సత్యనారాయణ స్వామి వారికి మీ గోత్రనామాలతోటి మండపారాధన, నీరాజన, మంత్రపుష్పాలతో పూజావిధానము పూర్తయ్యాయి.
నీ ఫోన్ పడింది.
ఇక తరువాయి సత్యనారాయణ స్వామి వారి కథ ప్రారంభం. స్వామివారి కథలు అత్యంత మహిమాన్వితమైనవి. 5 అధ్యాయాల కథలు ఉన్నాయి. 5 కథలు అయ్యే వరకు అక్షంతలు మీ చేతుల్లో ఉండాలి. కథా సమయంలో ఎవరూ మాట్లాడకూడదండి, పిల్లల్ని మాట్లాడకూడదు. ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా మీ మనస్సు స్వామి మీదే నిమగ్నం చేసి భక్తి శ్రద్ధలతో కథ వినాలి. ఎవరూ మాట్లాడకండి. గోవిందా! శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిజ్ఞానాం హయగ్రీవముపాస్మహే. హయగ్రీవాయ నమః, సత్యదేవాయ నమః. కథా ప్రారంభం. పూర్వకాలమున నైమిషము అనేటువంటి మహారణ్యంలో శౌనకాది ఋషులందరూ కూర్చొని తపస్సాచరిస్తూ ఉండగా సమస్త పురాణాలు తెలిసిన మహానుభావుడైన సూత మహాముని వారు వచ్చినారండి. సూతుల వారిని చూసి శౌనకాది ఋషులందరూ కూడా లేచి నమస్కరించి, సూత మహానుభావ, భూలోకంలో ఉన్న ప్రజలందరూ కూడా తరించి జీవితాంతమున మోక్షాన్ని చెందడానికి ఏదైనా చిన్న ఉపాయం తెలపండి స్వామి అని చెప్పడిగేసరికి సూత మహాముని చెబుతున్నారండి, శౌనకాది ఋషులారా, మీరు అడిగిన ఈ ప్రశ్నను పూర్వకాలమున శ్రీ మహావిష్ణువు వారిని నారద మహాముని అడిగి ఉన్నారు. ఆ వృత్తాంతమేమనగా, యోగవంతుడైన నారద మహాముని 14 లోకాలు సంచరిస్తూ అనంతరము భూలోకానికి వచ్చారు. భూలోకంలో ఉన్న ప్రజలందరూ పడుతున్నటువంటి కష్టములు చూసి నారద మహాముని అన్ని లోకములు తిరుగుతూ అనంతరం వైకుంఠానికి వెళ్ళి వైకుంఠంలో శ్రీ మహావిష్ణువును చూసి అనేక స్తోత్రములు చేశారు. అట్టి ప్రార్థనలకు శ్రీ మహావిష్ణువు సంతోషించి, నారద, ఎందు నిమిత్తం వైకుంఠానికి వచ్చిన వాడు ఈ విధంగా నన్ను స్తోత్రము చేయడానికి గల కారణం ఏమిటి అని చెప్పడిగేసరికి నారద మహాముని చెబుతున్నారండి, మహానుభావ, అన్ని లోకాలు సంచరిస్తూ భూలోకానికి వెళ్ళాను స్వామి. భూలోకంలో ఉన్న ప్రజలందరూ కూడా అనేక కష్టాలతోటి దారిద్ర్యాలతోటి బాధపడుతున్నారు. వారందరూ ఇహమందు కోరిన కోరికలు అనుభవించి జీవితాంతమున నీ సన్నిధి చేరడానికి ఏదైనా చిన్న ఉపాయం తెలపండి స్వామి అని ప్రార్థింపగా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే చెబుతున్నారండి, నారద, భక్త సంరక్షణార్థం కోరి అడుగుతున్నావు కాబట్టి చెబుతున్నాను వినవయ్యా. వ్రతములలోకెల్లా పవిత్రమైనది, పుణ్యప్రదమైనది, స్వర్గమర్త్యాది లోకముల్లోకెల్లా దుర్లభమైనది శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతము ఒకటి కలదు. ఆ వ్రతాన్ని కనుక మానవులు ఆచరిస్తే స్త్రీలకు సౌభాగ్యము, యోగ్యమైనటువంటి సంతానము కలుగుతుంది. వ్యాపారము, ఉద్యోగము, వ్యవసాయము అభివృద్ధిగా లేని వారికి అభివృద్ధిగా ఉంటాయి. ఎవరు ఏ కోరికతో అయితే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తారో వారు కోరిన కోరికలన్నీ నెరవేరుస్తుంది నారద. ఈ వ్రతము మాఘమాసమునందు కానీ, వైశాఖ మాసమునందు కానీ, శ్రావణ మాసమునందు కానీ, కార్తీక మాసమునందు కానీ ఏకాదశి నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ, రవిసంక్రమణ అనేటువంటి పర్వదినములో కానీ, ఒక శుభకార్యము చేసుకున్నప్పుడు కానీ, ఒక కోరిక కోరుకున్నప్పుడు కానీ, ఏ రోజులైనా ఏ తిథిలైనా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని భక్తిగా శ్రద్ధగా ఆచరించాలి నారద. సత్యనారాయణ స్వామి వారి వ్రతానికి ముందుగా విఘ్నేశ్వర పూజ చేసి, నవగ్రహ మండపారాధన చేసి, వారి వారి శక్తి కొలది సత్యనారాయణ స్వామి వారి ప్రతిమను ఏర్పాటు చేసుకుని ఆ ప్రతిమకు నీరాజన మంత్రపుష్పాలతోటి షోడశోపచారాలు పూజలు చేసి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వారి కథను వినాలి. స్వామి వారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం బాగా రెండు గుండ్లు, కొబ్బరికాయలు, గోధుమ నూక, ఆవు పాలు, ఆవు నెయ్యి, పంచదార, సుగంధ ద్రవ్యాలతో తయారు చేసిన ప్రసాదాన్ని స్వామివారికి నైవేద్యం పెట్టి వ్రత అనంతరం వారి ప్రసాదాన్ని గురించి వచ్చిన బంధువులకి మిత్రులకి వ్రత ప్రసాదాన్ని పంచిపెట్టి వ్రతమంతా పూర్తయిన తర్వాత వ్రతం చేయించిన బ్రాహ్మణుడికి ఆ వ్రతశాంతి అర్థం దక్షిణ తాంబూలం ఇచ్చి ఆ బ్రాహ్మణోత్తముడి ఆశీర్వచనాలు పొందాలి నారద. ఆ రోజంతా సత్యదేవాయ నమః సత్యదేవాయ నమః అంటూ సత్యదేవుడు నామాన్నే మనసులో ధ్యానిస్తూ ఉండాలి నారద. ఎవరైతే ఈ విధంగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తారో వారు ఇహమందు కోరిన కోరికలు అనుభవించి జీవితాంతమ నా సన్నిధి చేరుతారు అని చెప్పి వైకుంఠంలో శ్రీ మహావిష్ణువే స్వయంగా నారద మహామునికి ఈ వ్రత విధానమంతా తెలిపిన వారాయణ. ప్రథమోధ్యాయ సమాప్తం. పరమేశ్వరార్పణమస్తు. గోవింద.